హాయ్ అండి, welcome to స్వయం పాకం. ఈరోజు రెసిపీ వచ్చేసి దోశ అండి. నైట్ మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్తో ఈరోజు దోశ చేసి చూపిస్తానండి. దీని ప్రాసెస్ విధానం వచ్చి చూపిస్తాను. నైట్ మిగిలిపోయిన ఒక రైస్ ఒక బౌల్ వచ్చిందండి రైస్, ఒక కప్పు వరకు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ అండి, అలాగే ఒక కప్పు పెరుగు అండి. ఇవన్నీ మూడు తీసుకొని మిక్సీ జార్లోని వేసుకోవాలండి. మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి, రైసు, గోధుమ రవ్వ, పెరుగు. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు ఉప్పు వేసుకొని ఇవి మెత్తని పేస్ట్ చేసుకోవాలండి. వెన్నలా ఉండాలి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది, మరి పలుచగా ఉండకూడదు. దోశ ముద్ద అనేది ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇది అప్పుడు ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలండి ఈ దోశ ముద్దనాన్ని. ఇప్పుడు దోశ పైన వేసుకోవడానికి ఒక గన్ పౌడర్ని తయారు చేసుకుందామండి. స్టవ్ మీద ఒక పెన్ పెట్టు ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ రైస్ అండి. అలాగే పావు టీ స్పూన్ మిరియాలు, నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఇవి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. కలర్ చేంజ్ అయినంత వరకు ఇవి పప్పులన్నీ లోపల వరకు ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితేనే అప్పుడు గన్ పౌడర్ టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా టేస్ట్ మారినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ స్టవ్ ఆఫ్ చేసినాక ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకొని ప్యాన్ వేడికి నువ్వులు అనేవి వేగిపోతాయండి. ఇవి బాగా చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. ఇది ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇలాగ ఆనియన్ హాఫ్ కట్ చేసుకొని ఆనియన్తోని ఆయిల్ అనేది మొత్తం దోశ ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల దోశ అనేది ప్యాన్కి అతుక్కోకుండా వస్తుంది. ఆనియన్తో ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు వాటర్తో దోశ ప్యాన్ అంతా క్లీన్ చేసుకోవాలండి. బాగా క్లీన్ చేసుకున్నాక దోశ ఇలా దోశ బ్యాటర్ ఇలా పోసుకొని ఇలా రౌండ్గా స్లోగా గరిటతోని ఇలా సర్కిల్ లాగా తిప్పుతూ ఉండాలని దోశ మనకి ప్యాచెస్ రాకుండా బాగా సర్కిల్లా వస్తుంది. ఈ దోశ అనేది మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. దోశ అప్పుడే క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు దోశ పైన వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న ఉంచుకున్న గన్ పౌడర్ని కూడా దోశ పైన మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ గన్ పౌడర్ వేసుకోవడం వల్ల దోశ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా గన్ పౌడర్ దోశ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే తా కాల్చుకోవాలండి దోశ. దోశ ఇదిగోండి మనకు కాలిపోతే అదంటే అదే లే పైకి లేచి వచ్చేస్తుంది. చూడండి, గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది దోశ, బాగా కాలిందండి. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలండి.
ఈ విధంగానే మిగతా దోశలన్నీ వేసుకోవాలి. దోశ దోశ వేసుకునే ముందు ప్యాన్ అనేది ఒక్కసారి ఆనియన్తోని బాగా క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే దోశ వేసే ముందు ఆనియన్తో క్లీన్ చేసుకుంటే దోశ అనేది అతుక్కోకుండా వస్తుంది. ఆనియన్ ఫస్ట్ క్లీన్ చేసుకున్నాక వాటర్తో కూడా క్లీన్ చేసుకోవాలండి. అప్పుడు దోశ నీట్గా వస్తుంది మనకి అతుక్కోకుండా. ఈ విధంగా మిగతా దోశలన్నీ ఈ విధంగా వేసుకోవాలండి. దోశ బ్యాటర్ని వేసుకొని ఈ విధంగా స్లోగా అండి, గరిటె గట్టిగా ప్యాన్కి గట్టిగా వేసి రుద్దకూడదండి, ప్యాచ్లుగా వస్తుంది దోశ. స్లోగా ఇలా సర్కిల్ తిప్పుతూ ఉంటే దోశ సర్కిల్ అనేది బాగా వస్తుంది. ఆయిల్ వేసుకొని గన్ పౌడర్ వేసుకొని ఇది మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. దోశ అనేది మనకి క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు దోశ కాలుతుందండి, అంతవరకు టైం పడుతుంది. మీరు కూడా ఈ దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.